Good evening friends, I'm talking about PC results in Telangana. PC results KCR sir సడన్గా అసెంబ్లీలో ప్రకటించేసి వెంటనే పీసీ రిజల్ట్స్ అని విడుదల చేశారు. నేను ఒక మాట అడుగుతున్నా kcr సార్ని, సార్ మీరు ఇంత తొందరపడి రిలీజ్ చేసిన ఈ పీసీ రిజల్ట్స్ ఎవరి గొంతు కోయడానికి సార్? కష్టపడి గ్రౌండ్ మెరిట్ కొట్టి, గ్రౌండ్లో ఇంత కష్టపడి ప్రాక్టీస్ చేసి మెయిన్స్లో మంచి మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళ గొంతు కోయడానికా, లేకుంటే మా ఆశల మీద నీళ్లు చల్లడానికా మీరు ఈ రిజల్ట్స్ ఇచ్చింది? ఇస్తే రిజల్ట్స్ అనేది జెన్యున్గా ఇవ్వాలి. ఎవడబ్బ సొమ్ము సార్ ఒక్కోళ్ళ మార్క్స్ ఇంకొకరికి కలపడానికి, ఇంకొకళ్ళ మార్క్స్ పెంచమని, మా మార్క్స్ పెంచండి, కొందరు మార్క్స్ పెంచండి, కొందరు మార్క్స్ తగ్గించండి అని ఎవరైనా వచ్చి మీ దగ్గర మొరబెట్టుకున్నారా? ఈ ప్రొసీజర్ ఎలా ఫాలో అవుతారు సార్ మీరు? ఇది అసలు కొద్దిగా జెన్యున్గా ఉందా? ఒకరికి పెంచడం ఏంది, ఒకరికి మొత్తం మేం సంపాదించుకున్న మార్క్స్ తగ్గించడం ఏంటి సార్? అసలు ఇన్ని నెలలు నెలలు 2 సంవత్సరాల నుంచి కష్టపడి మెరిట్ కొట్టి ఇంత కష్టపడి చదివి వేలకు వేలు ఫీజులు పెట్టి ఇన్స్టిట్యూట్లల్లా ప్రతి ఒక్క దగ్గర ప్రతి ఒక్క బుక్ రోడ్ మీద కనిపించే ప్రతి ఒక్క బుక్ ఇది చదివితే ఒక 2 మార్క్స్ వస్తాయేమో, ఇది చదివితే ఒక 3 మార్క్స్ వస్తాయేమని ప్రతి ఒక్క బుక్ స్టాల్స్, ప్రతి ఒక్క షాప్స్ తిరిగి బుక్స్ కొని వేలకు వేలు కోచింగ్ ఫీజులు కట్టి మేము మన ట్రైనర్స్కి పెట్టుకొని ఇంతగానం ప్రాక్టీస్ చేసింది మా మార్క్స్ ఎవరికో తీసుకెళ్ళి కలపడానికా సార్? అసలు ఇంత జెన్యూనిటీ లేని రిజల్ట్ ఎలా వదులుతారు సార్ మీరు బయటకి? ఎవరు అడిగారు సార్ మీకు? ఎవడబ్బ సొమ్ము సార్? మీ ఆస్తి తీసి పక్కింటోడికి కలుపుతారా, పక్కింటోడికి ఇస్తారా సార్? సరే, మీరు కష్టపడి సంపాదించుకున్న ఆస్తిని మీ పక్కింటోడు పాపం బాధలో ఉన్నాడని వాడికి మీ ఆస్తి ఇచ్చేస్తారా సార్? ఇవ్వరు కదా. అలా మేం సంపాదించుకున్న మార్క్స్ని ఇంకొకరికి ఎలా కలుపుతారు సార్? ఎలా యాడ్ చేస్తారు సార్? ఇది ఎంతవరకు జెన్యున్గా ఉంది, ఎంతవరకు రైట్? పీసీలో ఇంకా మెయిన్గా జరిగింది ఈ పోలీస్ రిక్రూట్మెంట్లోనే మొత్తం అన్యాయం. అసలు ఇది బోర్డు టిఎస్ఎల్ఆర్బి బోర్డు వల్ల జరిగిందా, kcr గవర్నమెంట్ వల్ల జరిగిందా నాకు తెలీదు. ఇంతవరకు నేను చెప్తున్నా, నన్ను అరెస్ట్ చేసినా సరే kcr సార్ అంటే నాకు ఇంతవరకు చాలా చాలా అంటే చాలా గౌరవం ఉండేది. అంతెందుకు సార్, నేనే మా రిలేటివ్సే ఒక 100 మంది వెళ్తారు, నేను kcr సార్కి ఓటేయమని చెప్పి kcr సార్కి ఓటేయించాను, నేను వేయించాను దగ్గరుండి. కేసీఆర్కి వేయండి, మీకు ఇంత ఇందులో ఇంత మీరు బాగుపడతారు, మీకు ఇన్ని చేస్తాడు అని చెప్పేసి. మా చావులు కోరుకుంటారా సార్ మీరు? మా చావులు కోరుకోవడానికా సార్ మీకు మేము ఓటేసింది? ఎంతమంది కనీసం అంటే పీసీ రిజల్ట్స్ తర్వాత 6 మెంబర్స్ చనిపోయారు సూసైడ్ చేసుకొని. మరి అదెవరు పట్టించుకోరా సార్? ఎంతమందికి అన్యాయం జరుగుతుంది సార్ ఈ రాష్ట్రంలో? ఇటు ఆర్టీసీ వాళ్ళకి అన్యాయం, మాకు అన్యాయం. ఎవరు లాభపడుతున్నారు సార్? ఇంత కష్టపడి చదివినా మేము ఏమైపోవాలి సార్? ఎవరు మమ్మల్ని పట్టించుకుంటారు? కనీసం మీడియా వాళ్ళు కూడా ముందుకు రావట్లేరు. మేము మా ఛానల్స్ మూసేసుకోవాలా, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తే మా ఛానల్స్ మూసేసుకోవాలా అంటున్నారు. అంటే మా ఇష్యూ బయటకు ఎలా వస్తుంది సార్? ఎంతమంది సూసైడ్లు చేసుకుంటున్నారు, ఎంతమంది బాధపడుతున్నారు, మేమేం కావాలి అసలు? మా పరిస్థితి ఏంటి? రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాం. గర్ల్స్కి ఇంకొకటి, నేను పోలీస్ రిక్రూట్మెంట్లో అందరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, గర్ల్స్కి ఉన్నది ఈవెంట్స్ స్కోర్ చేసుకొని తెచ్చుకునే జాబ్ ఒక్క ఏఆర్ మాత్రమే. వేరే దేంట్లో కూడా గర్ల్స్కి ఈవెంట్స్ వల్ల జాబ్స్ వచ్చేది లేదు. బాయ్స్కి టిఎస్ఎస్పి ఉంది, బెటాలియన్, ఏఆర్ అన్నీ ఉన్నాయి. మాకున్నది ఒకటి. దీన్ని బాయ్స్ తోటి కంపేర్ చేసి మీరు మాకు నార్మలైజేషన్ ఎలా చేస్తారు సార్? సరే, నార్మలైజేషన్ వల్ల చాలామంది బాయ్స్కి నష్టమైంది, గర్ల్స్కి నష్టమైంది. ఓకే, మొత్తం స్టేట్ వైజ్గా లాభపడిన వాళ్ళు ఎంతమంది సార్? ఒకరికి లాభం అయితే ఒకరికి నష్టం. ఆ నష్టమైనోడు సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలా? ఇన్ని రోజులు ప్రిపేర్ అయినందుకు మేము రోడ్ల వెంట పట్టి తిరిగితే మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు. కనీసం హైకోర్టులో కూడా అంతగా పీసీ అనగానే కనీసం గేట్ లోపల కూడా మమ్మల్ని అలో చేస్తలేరు. మేమేమవ్వాలి సార్? కష్టపడి మేము తెచ్చుకున్న మార్క్స్ని ఇంకొకరికి ఎలా కలుపుతారు సార్? ఇది ఎక్కడి న్యాయం? కాన్స్టిట్యూషన్లో ఉందా? రాజ్యాంగంలో ఎక్కడన్నా రాసి ఉందా సార్ ఒకరి మార్క్స్ ఇంకొకరికి కలపచ్చని? అసలు ఎక్కడ కూడా స్టేట్ మొత్తంలో, ఇండియా మొత్తంలో ఎక్కడ కూడా ఈవెంట్స్కి నార్మలైజేషన్ ప్రాసెస్ ఎక్కడ కూడా చేసింది లేదు. మీరు ఈ ప్రొసీజర్ని ఎందుకు ఫాలో అయ్యారు మా విషయంలోనే? ఇప్పుడే 2019లో మీరు ఎందుకు ఫాలో అయ్యారు ఈ రిక్రూట్మెంట్కి? మరి ముందటి నుంచి ఇదే ఉంటే మాకు ఈ ప్రాసెస్ అనేది ఒక దీని మీద మాకు ఒక గ్రిప్ ఉండేది. దీని ఏంటి నార్మలైజేషన్ అనేది తెలియకుండా ఎవడు ఏ డేట్లో కొడతాడో తెలియదు. ఆ డేట్స్ని బట్టి మీరు మార్క్స్ ఎలా పెంచుతారు సార్? మేము కష్టపడి తెచ్చుకున్న మార్క్స్ని మీరు ఎలా తగ్గిస్తారు? మీకు ఏం రైట్ ఉంది అది తగ్గించేది? మా ప్రాణాలు తీయడానిక? మిల్లీ సెకండ్స్తో పాటు మీరు చిప్ సిస్టమ్ పెట్టి సెన్సార్లు పెట్టి అంతగానం చేసింది ఎందుకోసం సార్? మార్క్స్ తగ్గించడానిక? మిల్లీ సెకండ్స్ 15.2, 18.2, 2 వరకు వస్తే ఇన్ని మార్క్స్, 18 బిలో వస్తే ఇన్ని మార్క్స్, 15 బిలో వస్తే ఇన్ని మార్క్స్ అని ఒక ప్రొసీజర్ మాకు ఇచ్చారు కదా. మరి అది ఎందుకు ఇచ్చిండ్రు? గోడ కొట్టుకోవడానికా, తల కొట్టుకోవడానికా? మీరు ఎట్లా చేస్తారు సార్? ఇంత అన్యాయమైన రిక్రూట్మెంట్ ఎట్లా చేస్తారు? అది ఇంకా రన్ అవుతుంది, మెడికల్ చెకప్స్ కూడా అయిపోతున్నాయి. ఒకరి మార్క్స్ ఇంకొకరికి కలిపి నార్మలైజేషన్ చేసి మెడికల్ చెకప్స్ కూడా అయిపోతున్నాయి. మా పరిస్థితి ఏంటి అసలు? మేమేమవ్వాలి? మేము కష్టపడి జెన్యున్గా తెచ్చుకున్న మార్క్స్ని బట్టి ఇవ్వండి. ఆ పోస్టింగ్ ఏదో ఇంతవరకు కట్ ఆఫ్ పెట్టి ఇంతవరకు నార్మలైజేషన్ లేకుండా ఇంతవరకు మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళకు ఇన్ని పోస్టులను ఇవ్వండి. ఎట్లా మీరు నార్మలైజేషన్ చేస్తారు? ఆ నార్మలైజేషన్ మీద మాకు సరైన అవేర్నెస్ ఉంటే మేము ఎప్పుడో దాని మీద స్ట్రైక్ చేసేవాళ్ళం, ఇంకేదైనా చేసేవాళ్ళం. దాన్ని అసలు ఈ రిక్రూట్మెంట్లో మేము అప్లై చేయనిచ్చే వాళ్ళమే కాదు. మాకు దాని మీద సరైన అవగాహన లేదు. మీరు నార్మలైజేషన్ అని పెట్టేసి ఇష్టం వచ్చిన వాడికి ఒక్కరికి బాయ్స్లో 75కి 75 కొట్టగలుగుతారా సార్ ఎవరైనా? పాపం వాళ్ళకైనా ఎంత అన్యాయం. 40 ఉన్న మార్క్స్ వాడికి 75కి 75, 60 మార్క్స్ వాడికి 75, 75కి 75 ఈవెంట్స్లో ఎలా వస్తాయి సార్? మీరు నార్మలైజేషన్ చేసి అన్ని మార్క్స్ పెంచుతారా? 20-20 మార్క్స్ పెంచితే అది మాకు మెయిన్స్లోకి వచ్చేసరికి ఒక సబ్జెక్ట్ మార్క్స్ ఎన్ని నెలలు కష్టపడితే ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేయగలుగుతాం. kcr సార్కి కానీ ఈ బోర్డ్ మెంబర్స్కి కానీ నేను ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నా, మీరు కష్టపడ్డోడి బాధ ఏంటో మీకు అర్థం కావట్లేదు కదా. సరే మీరు ఒక్క 5 కిలోమీటర్ల గ్రౌండ్లో ఒక 2 రౌండ్లు 3 రౌండ్లు కొట్టండి సార్. kcr సార్కి కూడా నేను అంటున్నా, ఒక 2-3 రౌండ్లు కొట్టండి, రోజు 2-3 రౌండ్లు కొట్టి చూపించండి. మా బాధ మా పెయిన్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. ఇంత కష్టపడి నెలలు నెలలు కష్టపడి ఈవెంట్స్ స్కోర్ చేసుకొని సరైన ఫుడ్ తీసుకొని రాత్రులు నిద్ర లేకుండా ఈవెంట్స్కి ప్రాక్టీస్ చేసి వచ్చి కూడా నిద్ర లేకుండా ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపామో మీకు తెలుసా సార్? రాత్రి నుంచి పొద్దున వరకు మొత్తం మెల్కుండి చదువుకున్న రోజులు ఉన్నాయి. అంత కష్టపడి మేము మార్క్స్ తెచ్చుకుంటే మా మార్క్స్ని మీరు ఇంకొకరికి కలుపుతారా, ఒకరికి తగ్గిస్తారా? మీరు కలిపిన వాళ్ళు ఎవరైనా వచ్చి మీకు అడిగారా సార్ మాకు మార్క్స్ పెంచండి, మాకు కలపండి, వాళ్ళకి తగ్గించండి అని? ఎవరు ఈ ప్రొసీజర్ని ఎవ్వరు కూడా ఇష్టపడట్లేరు. మీరు ఎందుకు ఈ ప్రొసీజర్ తీసుకొచ్చారు? దీన్ని వెంటనే బ్యాన్ చేయాలి, లేకపోతే మేము నిరాహార దీక్షన మా ప్రాణాల మీదకి వచ్చినా సరే మాకు జెన్యున్గా జాబ్ ఇవ్వాలి. అమ్మాయిలకు అసలు అమ్మాయిలకు ఎట్లా కంపేర్ చేస్తారు సార్? ఉన్నవి 3 ఈవెంట్స్ అమ్మాయిలకి, మీరు నార్మలైజేషన్ ఎట్లా చేస్తారు సార్? అబ్బాయిలకు ఉండే 5 ఈవెంట్స్, అమ్మాయిలకు ఉండేవి 3 ఈవెంట్స్, అమ్మాయిలకు ఉన్నది ఏఆర్ మాత్రమే గ్రౌండ్ తో తెచ్చుకునేది. మీరు నార్మలైజేషన్ మాకు ఎట్లా చేస్తారు సార్? అసలు అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కానీ ఎవరికి కూడా అసలు నార్మలైజేషన్ సిస్టమ్ మీద ఎవరికి కూడా దీనికి ఎవరు సపోర్ట్ చేయట్లేరు. మీరు నార్మలైజేషన్ సిస్టమ్ అనేది తొలగించి జెన్యున్గా మార్క్స్ ఇవ్వండి, జెన్యున్ మార్క్స్ తోటి జాబ్ ఇవ్వండి. వీళ్ళకి వచ్చిందా వాళ్ళకి వచ్చిందా జెన్యూనిటీ తోటి జాబ్ ఇవ్వండి. ఇట్లా అంటే ఎవరు మింగినట్టు? ఒకడు ఆస్తి ఇంకొకడు కొట్టేస్తే ఎంత బాధ ఉంటుందో మా మార్క్స్ ఇంకొకరికి కలపడం అనేది కూడా అంతే బాధ ఉంటుంది సార్. దయచేసి ఫ్రెండ్స్, నేను అందరికీ జాబ్ వచ్చిన వాళ్ళకి ఆల్ the best చెప్తున్నా. మీ తప్పు లేదు ఇందులో, మీరేమో మాకు మార్క్స్ పెంచండి అని మీరు అడిగిన వాళ్ళు కాదు. కానీ ఈ ప్రొసీజర్ వల్ల సరే మీకు పెంచిండ్రు, మీకు పెంచితే సంతోషం, కానీ మాకు తగ్గించడం ఏంటి? మేము తెచ్చుకున్న మార్క్స్ మాకు తగ్గించడం ఏంటి? అది ఎంతవరకు న్యాయం? మేము కష్టపడ్డదంతా వేస్ట్ అయినా మాకు కూడా బాధ ఉంటుంది. దయచేసి మాకు జాబ్ వచ్చిన వాళ్ళైనా సరే దయచేసి మాకు సపోర్ట్ చేయండి. మేము మిమ్మల్ని ఎక్కడ కూడా మీ జాబ్ తీసేయాలని మేము కోరుకోవట్లేదు, కానీ మేము కష్టపడ్డది వృధా అవ్వడం మేము భరించలేకపోతున్నాం. మేము జెన్యున్గా కష్టపడి తెచ్చుకున్న మార్క్స్ ప్రకారమే మాకు లిస్ట్ పెట్టాలి. సెకండ్ లిస్ట్ పెట్టినా కూడా జెన్యున్గా ఈ నార్మలైజేషన్ అనేది తొలగించి అందరికీ జాబ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. దయచేసి ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా మాకు జాబ్ ఇస్తేనే మేమందరము సంతోషంగా ఉండేది మీ గవర్నమెంట్లో. మీరు పరిపాలిస్తున్న ఈ గవర్నమెంట్ ఇంత చెత్తగా మారుతుందని నేను అస్సలు అనుకోలేదు సార్. లేకుంటే మీకు ఓటేసే వాళ్ళమే కాదు. దయచేసి మా విన్నపాన్ని మన్నించి నార్మలైజేషన్ సిస్టమ్ని పీసీ దాంట్లో కానీ ఈ పోలీస్ రిక్రూట్మెంట్లోనే తొలగించండి సార్. ఎక్కడ కూడా ఈవెంట్స్కి అప్లై చేయొద్దు. ఇది ఈవెంట్స్కి పాటించే ప్రొసీజర్ కాదు. సెంట్రల్లోనే తొలగించారు. సెంట్రల్లోనే షిఫ్ట్ వైజ్ ఎగ్జామ్స్కి అప్లై చేసే నార్మలైజేషన్ సిస్టమ్ని మాకు ఎలా అప్లై చేశారు సార్? మీరు ఏ రూల్ ప్రకారం అప్లై చేశారు సార్? మా కన్నీళ్ళతోటి మీరు వాటర్ తాగుతారా సార్? మరి మా కన్నీళ్ళ ఒక నింపుకొని తాగండి సార్. రోజు మీరు తాగే వాటర్లో మా కన్నీళ్ళ కనిపిస్తాయి సార్ మీకు. ఒక్కసారి చూడండి, రోడ్ల పైన పీసీ క్యాండిడేట్స్ ఎంత ఎంత ఘోరంగా తిరుగుతున్నారో చూడండి సార్. మా బాధను చూడండి. దయచేసి మాకు న్యాయం చేయండి. ఈ వీడియో అనేది మన గవర్నమెంట్ వరకు వెళ్ళే విధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మన బాధ, మన పెయిన్ ఏంటో ఎవరికి ఏ జర్నలిస్టులు కూడా పట్టట్లేదు. కనీసం మనం పెట్టుకున్న పోస్ట్ వల్లనైనా వాళ్ళకి మన పెయిన్ ఏంటో అర్థం కావాలి. ప్లీజ్ సార్, దయ తలచి జెన్యున్గా జాబ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇలాంటి సిస్టమ్ తీసుకురాకండి సార్. కష్టపడి చదివేవాడు ఇంకా ముందు చదవడానికి కూడా ముందుకు రాడు సార్. పైసలతో జాబ్స్ కొనుక్కోవడానికి ముందుకు వస్తారు. దయచేసి ఇది తొలగించాలని కోరుకుంటున్నాం. నార్మలైజేషన్ సిస్టమ్ అనేది పూర్తిగా తొలగించండి సార్. మీకు చివరిసారిగా విన్నవించుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయగలరని నా మనవి. Thank you friends.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.